ఉమ్మడి విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మజ్జి శ్రీనివాసరావు పార్టీ సోషల్ మీడియా సైనికులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ ఉమ్మడి జిల్లా ప్రజలకు రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. సామాజిక మాధ్యమాల్లో ప్రభుత్వ వైఫల్యాలను ఎప్పటికప్పుడు ఎండగడుతూ పార్టీ బలోపేతం కృషి చేస్తున్న ప్రతి ఒక్కరిని ఆయన అభినందించారు. సుదూర ప్రాంతాల మద్దతు నుంచి మన జిల్లాలోనే కాకుండా ముంబై, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ వంటి నగరాల్లో మరియు గల్ఫ్ దేశాల్లో స్థిరపడిన వారు కూడా ఎంతో బిజీగా ఉంటూనే పార్టీ కోసం పనిచేయడం అభినందనీయమన్నారు. మీడియా చేస్తున్న అసత్య ప్రచారాలను తిప్పికొట్టడంలో సోషల్ మీడియా సైనికులు కీలక పాత్ర పోషించారని కొనియాడారు. పార్టీ కోసం కష్టపడుతున్న కార్యకర్తలకు వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, సీనియర్ నేత బొత్స సత్యనారాయణ మరియు జిల్లా నేతలందరూ ఎల్లప్పుడూ అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఇదే స్ఫూర్తితో నూతన సంవత్సరంలో కూడా మరింత ఉత్సాహంగా పనిచేయాలని పిలుపునిచ్చారు.
మేము ఆనాడు తీసుకొచ్చిన ఆ భోగాపురం విమానాశ్రయం మేము తీసుకొచ్చిన కార్యక్రమాన్ని మీరు చూపిస్తారు తప్ప, మీరు వెళ్తూ వెళ్తూ దారిలో ఫోటోలు తీసుకుంటారు తప్ప, మీరంటూ కొత్తగా ఈ పద్దెనిమిది నెలల కాలం రెండు సంవత్సరాలు, ఇరవై నాలుగో సంవత్సరంలో అర్ధ భాగం, ఇరవై ఐదో సంవత్సరం పూర్తి భాగం అయిపోయి వచ్చింది. కానీ ఎక్కడా కూడా మీరు ఎక్కడా పారిశ్రామిక రంగంగా కానీ ఎక్కడా కూడా ఈ ఉత్తరాంధ్ర ప్రాంతంలో లేదు, విజయనగరం జిల్లాలో ఎలాగూ లేదు, ఉత్తరాంధ్ర ప్రాంతం ఏమైనా ఇక్కడ అక్కడ చిన్న చిన్న యాక్టివిటీస్ జరుగుతున్నాయంటే అవన్నీ కూడా గత ప్రభుత్వంలో మా ప్రభుత్వంలో తీసుకొచ్చిన ఇక్కడ అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీ తయారవుతుందంటే ఆనాడు మేము ల్యాండ్ ఇచ్చి వాళ్ళ యాక్టివిటీ చేర్పిస్తాం. అది కొద్ది రోజుల్లో ప్రారంభోత్సవం కాబడుతుంది. చెప్పండి మీరు ఒక్క ప్రాంతంలో ఎందుకు చెప్తున్నామంటే ఇవన్నీ కూడా ఇక మీరు చెప్తే సూపర్ సిక్స్ హామీలు ప్రధానమైనవి. మీరు హామీలు అమలుపరచు అమలుపరచు అంటారు. ఇక లెక్కలు గణాంకాలతో చెప్తా. మీరి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక్క నూతనంగా ఒక్క పెన్షను ఒక అరవై సంవత్సరాల నిధి వృద్ధుడికి కానీ, లేదు తన భర్త చనిపోయి తన కుటుంబాన్ని నిలువు నీడలు చేసిన ఒక అభాగ్యురాలికి ఒక వితంతు పెన్షన్ కానీ, లేదు నేను అనారోగ్యంతో కూడిపోయి ఉన్నాను, నేను అనారోగ్యం పాడయ్యాను, నాకు ఒక మెడికల్ పెన్షన్ కానీ, ఒక్క కొత్త పెన్షన్ నేను సవాలు విసురుతున్నాను. సంబంధిత మంత్రి గారు చెప్తున్నాను, ఈ విజయనగరం జిల్లాలో, ఉమ్మడి విజయనగరం జిల్లాలో, ఈ రాష్ట్రానికి మంత్రి మీరు, ఉత్తరాంధ్ర జిల్లాల్లో మీరు ఎక్కడైనా మీరు ఇచ్చిన గణాంకాలు, మేము ప్రభుత్వం ఏర్పడిన నాటికి మేము ఇచ్చిన పెన్షన్స్ అన్నీ ఇవాళ మీరు ఇచ్చిన పెన్షన్స్ వస్తే సుమారు ఐదు లక్షల పైచిలుక పెన్షన్లు మీరు కోత కోసేశారు. మీరు మొత్తం పెన్షన్లు అన్నీ కూడా ఒక్క పెన్షను మేము ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి ముప్పై తొమ్మిది లక్షల పెన్షన్లు ఉంటే మా ప్రభుత్వం దిగిపోయే నాటికి అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు పెన్షన్లు సుమారు, అంటే సుమారుగా తీసుకుంటే ఇరవై ఏడు లక్షల పెన్షన్లు ఇచ్చాం ఐదు సంవత్సరాల్లో. ఇది it's on record.
ఊరినే మాటలు ఏదైనా చెప్పేటప్పుడు మీరు తిరిగి స్పందించేటప్పుడు నోటి మాటతో చెప్పకండి, రికార్డెడ్గా చెప్పండి, గణాంకాలతో చెప్పండి. ఇవాళ మీరు ఇస్తున్న పెన్షన్లు సుమారుగా యాభై అరవై ఒక్క లక్ష పెన్షన్లు, అంటే ఐదు లక్షల తొమ్మిది వేల ఏడు వందల అరవై ఏడు పెన్షన్లు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దిగిపోయిన నాటికి ఈ రోజుకి డిఫరెన్స్. ఒక కొత్త పెన్షన్ ఇవ్వకపోగా ఓ పక్క నుంచి కోత వేస్తూనే ఉన్నారు. అంటే ఎంతమంది చూడండి, రేషియో తీసుకుంటే సుమారుగా నలభై నలభై లక్షల నుంచి ఇరవై ఆరు ఇరవై ఏడు లక్షల ఐదు సంవత్సరాలు, అంటే almost all every year five lakhs తక్కువ లేకుండా, అంటే every year five lakhs minimum యావరేజ్గా గ్రోత్ ఉంది పెన్షన్స్. ఈ రాష్ట్రంలో ఎలిజిబుల్ పెన్షన్స్ వస్తున్నారు. ఎందుకంటే గ్రోత్ రేట్ చూసుకుంటే ఐదు లక్షల నుంచి ఐదు లక్షల యాభై వేలు. మీరు ఈ సంవత్సరంలో తీసుకుంటే సుమారు నా లెక్క ప్రకారం ఏడున్నర ఎనిమిది లక్షల పెన్షన్ కొత్తవి రావాలా, పాత తీసిన పెన్షన్ చూసుకుంటే ఐదు లక్షలు అంటే పదమూడు లక్షలు. సేపు కొన్ని ఇందులో డెత్ కేసులో లేకపోతే కొన్ని ఇనెలిజిబుల్ తీసుకుంటే అవ సుమారుగా పది పన్నెండు లక్షల మంది ఇవాళ ఈ రాష్ట్రంలో ఎదురు చూస్తున్నారు పెన్షన్ల కోసం. మీరు ఒక పక్క ఏం చెప్తారు, మేము సూపర్ సిక్స్ అన్ని అమలు పరుస్తూ ఉంటారు. ఇంక ఇది కాకేటి మళ్ళీ మీరు ఇచ్చిన హామీ యాభై సంవత్సరాల పెన్షన్, ఆ యాభై సంవత్సరాలు నిండు వాళ్ళు ఎంతమంది ఉన్నారో నేను చెప్పక్కర్లేరు. ఆధార్ కార్డు తీస్తే బోల్డ్ మంది లిస్ట్ వస్తుంది, డేటా అంతా గవర్నమెంట్ ఆఫ్ దగ్గర ఉంది. యాభై సంవత్సరాలు నిండు వాళ్ళందరూ మీరే పెన్షన్లు అని చెప్పారు, ఎస్సీ ఎస్టీ బీసీలు అందరికీ. అది లేదు. మళ్ళీ మీరు వచ్చి మహిళలందరికీ నెలకు పదిహేను వందల రూపాయలు అన్నారు, అదేదో పీ ఫోర్ అన్నారు, పీ ఫోర్ నాలుగు రోజులు పీ ఫోర్ పీ ఫోర్ అన్నారు, మర్చిపోయారు. అది దాని గురించి గుర్తులేదు. ఈ ప్రభుత్వం ఏంటంటే గొప్పగా ఏమనుకుంటుందంటే మనం నెల రోజులు ఏదైనా చెప్పేస్తే అది అయిపోయింది అనిపించేస్తే తర్వాత మన దూరం సూత్తక్కర్లేదు అనుకుంటారు. ఇప్పుడు ఎక్కడైనా పీ ఫోర్ కనపడుతుందా, పీ ఫోర్ మాట కనపడుతుందా, దాని గురించి పీ ఫోర్ అన్నారు, దానికి ఒక సపరేట్ సబ్జెక్ట్ అన్నారు, దానికి ఒక ఆఫీస్ అన్నారు, అదేదో అన్నారు. ఏదో కొంతమంది వచ్చి మరి ఈ ప్రభుత్వంలోని పెద్దలు కూడా దాన్ని అడాప్ట్ చేసుకున్న పీ ఫోర్ని ఏదో దత్తత తీసుకున్నారు. ఆ దత్తతలు ఏదో బంగారు కుటుంబాలు మన సోదరులు అప్పచెప్పి అందించారు ఇప్పుడే మాకు బంగారు కుటుంబాలు అన్నారు. ఆ బంగారు కుటుంబాలు ఎక్కడ ఉన్నాయో, ఆ పీ ఫోర్ ఏందో, ఎవరైతే ఆనాడు మరి పేదల నాయకుల మెప్పు కోసం, పెద్దల మెప్పు కోసం మేము వచ్చి దత్తత తీసుకున్నా అన్నారో, ఈ దత్తత తీసుకున్న వాళ్ళు ఈ దత్తత తీసుకుంటే ఈ రోజు వరకు వాటికి ఏం చేశారో మరి మేము గుర్తు చేస్తున్నాం. మేమే వాళ్ళని చేయమని గట్ట మేమే ఎవరిని మేము ఒత్తిడి చేయం, మాకు తెలుసు ఇవేం జరిగే కాదని ప్రజలు గుర్తు చేస్తున్నాం. ఈ ప్రజాప్రతినిధులు ఎన్నిక కాబడిన ప్రజాప్రతినిధులు ఎన్నికల్లో ఎలాంటి హామీలు ఇస్తారు, ఎన్నికలు ముందే హామీలు ఇస్తారు, ఎన్నికల తర్వాత వచ్చిన తర్వాత ఏ రకమైన హామీలు ఇస్తారు.
ఇక రాబోయేది రేపు కొత్తగా ఇంకో కొత్తదోటి రాబోతుంది, ఒక పెద్ద మహాగండం. ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతం, ఆంధ్ర రాష్ట్రంలో విజయనగరం అత్యధికంగా అవసరమైనది ఆనాడు. మరి ఏం ఏమన్నా ఆనాడు మహానుభావులు ఇవాళ దాంట్లో భాగస్వాములు, ప్రధానమైన భాగస్వాములు ఇద్దరు మహానుభావులు ఈ ఇవాళ లేరు, వాళ్ళు దేవుడు అయిపోయారు. ఆనాడు మన్మోహన్ సింగ్ గారు ఒకరు, రెండోది విజయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఉపాధి హామీ పథకం ఎంజీఎన్ఆర్ఎస్ పెడితే ఆ రోజు విజయనగరం జిల్లాలో అత్యధికంగా స్టేట్లోనే లాంచ్ చేసాం ప్రోగ్రాం. ఆ రోజు మెరకముడిదాం మండలం ఎమరాయవలసిన గ్రామంలో, ఆ గ్రామంలో లాంచ్ చేయడానికి కారణం ఏంటని ఆ రోజు మేము స్టాటిస్టిక్స్ తీసాం. ప్రభుత్వం.